పెద్ద మనిషి కాలేదు, పెళ్లి కూడా అవలేదు. కానీ 12 ఏళ్లకే గర్భవతి అయిన అమ్మవారి గురించి మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి నందీశ్వరుడి తండ్రి అయిన శిలాదుడితో అతని భార్యని అలాగే నంది పుట్టుకని అవమానించడంతో శిలాదుడు కోపంతో ఇలా శపిస్తాడు. 12 ఏళ్లకే నీకు మాయా గర్భం వచ్చి ఆ గర్భంలో నంది ఉండగా నిన్ను చూసి అందరూ అవహేళన చేసి నీ కుటుంబమే నీ చావుకి కారణం అవుతుంది అని శపిస్తాడు. పార్వతీదేవి కలియుగంలో దాదాపు 700 సంవత్సరాల క్రితం ఒక రైతు కుటుంబంలో సాధారణమైన మనిషిలా జన్మించింది. అమ్మవారు ప్రతిరోజు గోపంచకం సేవించేవారు. ఆ గోపంచకం వలన ఆమె గర్భవతి అవుతుంది. కానీ ఈ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, ఆ ఊరిలో వాళ్ళకి తెలియక అమ్మవారిని ఘోరంగా అవమానిస్తారు. ఇంత చిన్న వయసులోనే పెళ్లి కాకుండానే తప్పు చేసింది అనే ఉద్దేశంతో ఆమె అన్న తమ్ముళ్ళు అలాగే ఊరిలో ఉండే అందరూ పత్తి కట్టెలలో వేసి కాల్చి చంపేస్తారు. ఆమె ఎవరో తెలుసా? ఆమెనే నిదానం పాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు. దీని వెనుక కూడా ఒక కారణం ఉంది. అది ఏంటి అంటే, తారకాసురుడిని సంహరించేటప్పుడు నంది పార్వతీదేవి గర్భ